ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు చర్మం మంచిగా కాంతివంతంగా మెరుస్తూ ఉండాలని చర్మం కాస్త ఏజ్ పైపడుతున్నా ముడతలు పడకుండా ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు ఇట్లా చర్మ సౌందర్యానికి దానిమ్మకాయ రసం అనేది దానిమ్మ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుందని చాలా పరిశోధనలు రుజువు చేస్తూ ఉన్నాయి సినిమా తారలు అట్లాగే టీవీ ఆర్టిస్టులు ఎక్కువగా దానిమ్మ జ్యూస్ అన్ని జ్యూసుల కంటే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి వాడతారని చాలామంది చెప్పగా చాలామంది వింటూ ఉంటారు వాస్తవంగా దానిమ్మ జ్యూస్ అనేది చర్మ సౌందర్యానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది నేను మీకు దానిమ్మ జ్యూస్ త్రాగమని ఒక స్పెషల్ బెనిఫిట్ కోసం మగవారికి చెప్పాను మీరు దానికోసం త్రాగితే చర్మ సౌందర్యం కూడా మీకు ఇండైరెక్ట్గా వచ్చేస్తుంది దేనికో గుర్తుందా మగవారికి అంగస్తంభన సమస్య ఉన్నప్పుడు టెస్ట్ టెస్ట్ హార్మోన్ తక్కువ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి దానిమ్మ జ్యూస్ అద్భుతంగా అని చెప్పడం జరిగింది ఉదయం ఒక గ్లాసు టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ దానిమ్మ చూసు సాయంకాలం టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ దానిమ్మ చూసి కనుక మగవారు అంగస్తంభం సమస్య ఎరక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్నవారు డయాబెటీస్ వల్ల వీక్ అయిపోయినవారు సెక్స్ పవర్ తగ్గిన వారు దానిమ్మ జ్యూస్ తాగితే టెస్టోస్టిరోన్ హార్మోన్ తగ్గిన వారు కూడా దీన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి పది పదిహేను రోజులు తాగేసరికి అంగస్తంభన సమస్య బాగా తగ్గుతుందని సైంటిఫిక్గా రుజువైందని నేను చెప్పడం జరిగింది చాలామంది దాన్ని వాడి కూడా మంచి ఫలితాలు కనపడుతున్నాయని కూడా మనకి తెలియచేస్తూ ఉంటారు మెయిన్గా చర్మ సౌందర్యానికి స్కిన్ కాంతివంతంగా హెల్దీగా అవడానికి దానిమ్మకు ఉన్న సంబంధం ఏమిటంటే మెయిన్గా దానిమ్మలో ఉండే కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ కానీ సూక్ష్మ పోషకాలు కానీ సూక్ష్మమైన రక్తనాళాలని ఓపెన్ చేస్తుంది రక్తనాళాలను వ్యాకోచింపజేస్తుంది రక్తనాళాలు వ్యాకోచింపజేయటం ద్వారా రక్త ప్రసరణ సూక్ష్మైన రక్తనాళాలు కూడా బాగా జరుగుతుంది ముఖ్యంగా ఈ మార్పు చర్మానికి ఉండే రక్తనాళాలు జరుగుతుంది అనమాట అందుకని చర్మానికి బ్లడ్ సప్లై బాగా పెరుగుతుంది మీకు తెలుసు కదా శరీర అవయవాలన్నింటినీ కప్పి చర్మం పైన ఉంది అన్న అవయవాలు రక్త ప్రసరణ వాడుకోగా చివరి భాగంలో చర్మం ఉండేసరికి లాస్ట్లో మిగిలిన బ్లడ్ కానీ వెళ్ళగా వెళ్ళగా డైల్యూటే వచ్చే సూక్ష్మమైన రక్తనాళాల ద్వారా కొద్ది రక్తప్రసరణ స్కిన్ జరుగుతూ ఉంటుంది అన్నమాట అందుకని అన్నిటికంటే అతి తక్కువ రక్తప్రసరణ జరిగే అవయవం చర్మమే అందుకని చర్మం హీలింగ్ కూడా లేటుగా ఉంటుంది మరి స్కిన్కి బ్లడ్ సప్లైని పెంచడానికి సూక్ష్మ రక్తనాళాలన్నీ వ్యాకోచింపజేసాడు దాన్ని బాగా ఉపయోగపడేట్టు చేస్తుంది కాబట్టి స్కిన్ సెల్స్కి విటమిన్స్ మినరల్స్ ప్రాణవాయువు పోషకాలన్నీ బాగా వెళతాయి అన్నమాట బ్లడ్ సప్లై ద్వారా స్కిన్ సెల్స్ వీటన్నిటిని వాడుకుని స్కిన్ సెల్స్ హెల్దీగా అవ్వటానికి స్కిన్ సెల్స్ రిలీజ్ చేసే వేస్ట్ కూడా కాస్త ఎప్పటికప్పుడు మరి బ్లడ్లో నుంచి బయటికి రావాలన్నా శ్వేత రంధ్రాలు కూడా బయటకు పోవాలన్నా ఇవన్నీ యాక్టివ్గా పనిచేయటానికి ఈ రక్తనాళాల్లో వ్యాకోచం చెందటం అనేది మెయిన్ మార్పుగా కనపడుతుంది మీకు డయాబెటీస్ ఉన్న వారిలో కానీ లేకపోతే డయాబెటీస్ లేకుండా టెస్టోస్టిరమన్నా తక్కువ ఉండే అంగస్తంభన సమస్య ఉండేవారికి కూడా అంగం గట్టిపట్టం ఎందుకు జరుగుతున్నా తెలుసా అంగానికి వెళ్ళే వ్యాకోచింప వ్యాకోచింపచేసి అంగానికి బ్లడ్ వెళ్ళేటట్టు చేస్తుంది అనమాట మరి అట్లా బాడీలో బ్లడ్ వెజల్స్లో చేంజ్ అనే దాని చూసి తీసుకొస్తున్నదని అక్కడ సైంటిఫిక్గా రుజువైంది కదా అదే స్కిన్ సెల్స్లో కూడా ఈ చేంజ్ తీసుకొస్తున్నదని సైంటిఫిక్గా ఉంది కాబట్టి చర్మ సౌందర్యాన్ని పెంచుకోవాలనుకునే వారికి ఇది బెస్ట్గా ఉపయోగపడుతుంది అలాగే రెండో బెనిఫిట్ తీసుకుంటే దానిమ్మ జ్యూస్ త్రాగటం వల్ల అలా దానిమ్మ గింజలు తినటం వల్ల ఫైబ్రో బ్లాస్ట్ గ్రోత్ ఫ్యాక్టర్ అనేది పెరుగుతుందట బాడీలో ఇది పెరగటం వల్ల స్కిన్ సెల్స్లో రిజువనేషన్ అంటే స్కిన్ సెల్స్ హెల్దీగా అవటం బాగా జరుగుతుందట ఈ గ్రోత్ ఫ్యాక్టర్ ఇంక్రీజ్ అయ్యేసరికి అందుకని చర్మ కణాల లోపల ఆరోగ్యకరమైన వాతావరణం డెవలప్ అవటం వల్ల ముసల్తానం త్వరగా రాకుండా చర్మ కణాలు లైఫ్ ఎక్కువ అవుతుంది రిజ్యూనేషన్ బాగా జరిగితే అందుకని చర్మ కణాలు లైఫ్ ఎక్కువ కొద్దీ స్కిన్ హెల్దీగా ఉంటుంది అనమాట అందుకని త్వర త్వరగా చర్మ కణాలు ఎక్కువ చచ్చిపోతున్నాయి అనుకోండి మృత కణాలు ఎక్కువ పై లేయర్స్లో బాగా ఎక్కువ కనపడుతూ ఉంటాయి అందుకని వీటి వల్ల కాస్త ముసలితానం ఎక్కువగా తెలియటం కానీ స్కిన్ కాంతివంతంగా తగ్గిపోయి డల్గా కనిపిస్తుంది అనమాట ఆ డల్నెస్ పోయి మంచి గ్లోతో ఫెయిర్గా రావాలి అంటే రిజ్యూనేషన్ స్కిన్ సెల్స్లో జరగటానికి ఈ ఫైబ్రోబ్లాస్ట్ గ్రోత్ ఫ్యాక్టర్ అనేది బాగా పెరగటం అనేది సైంటిస్టులు గమనించారు అలాగే దానిమ్మ జ్యూస్ వల్ల స్కిన్ సెల్స్లో ఉండే లేయర్స్ కూడా తిక్కుగా అవుతాయట ఈ తిక్కుగా అవటం వల్ల స్కిన్ సెల్స్ లోపలికి బయట నుంచి బ్యాక్టీరియల్ లాంటివి ప్రవేశించలేవట అందుకని బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్ ఫంగల్ ఇన్ఫ్లమేషన్స్ ఇట్లాంటివి రాకుండా రక్షించుకోవడానికి స్కిన్ సెల్స్ల మధ్యలో థిక్నెస్ పెరగడం ఆ లేయర్స్ ఇంక్రీజ్ అవ్వటం వల్ల వచ్చే గుడ్ బెనిఫిట్ అంటున్నారు అందుకని ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్ ఫంగల్ ఇన్ఫ్లమేషన్ రాకుండా అద్భుతంగా స్కిన్ని రక్షించడానికి దానిమ్మ దానిమ్మ జ్యూస్ బాగా పనికొస్తుంది అనమాట అన్నమాట కొంతమందికి చర్మం రంగు తగ్గిపోతూ ఉంటుంది అక్కడక్కడ నల్లటి ప్యాచెస్లా మచ్చలు వచ్చేస్తూ ఉంటాయి దానికి కారణం ఏంటంటే చర్మం లోపల మెలనిన్ అనే నలుపు వర్ణం ఎక్కువ ఉత్పత్తి చేస్తే ఖనిజాలు ఎక్కువ నలుపును ఉత్పత్తి చేస్తూ ఉంటుంది అనమాట ఈ మెలనిన్ ప్రొడక్షన్ అనేది బాగా జరగటానికి థైరోసినెస్ అనే ఎంజైమ్ ఒకటి కారణం అంటే అది ఆ థైరోసినెస్ ఎంజైమ్ ఉత్పత్తి పెరిగితే నలుపు వర్ణం ఎక్కువైపోయి ఫెయిర్నెస్ తగ్గిపోతుంది అనమాట దానిమ్మ చూసి ఏం చేస్తుంది ఈ థైరోసినేస్ నేసైన ఎంజాయ్ని తగ్గించేసి మెలనిన్ ప్రొడక్షన్ నలుపు వర్ణాన్ని తగ్గించేస్తుంది అనమాట అందుకని స్కిన్ ఫెయిర్గా కాస్త కలర్ రావటానికి దానిమ్మ చూసి బాగా ఉపయోగపడుతుంది అందుకని దీనికి చాలామంది సినిమా తారలు సౌందర్యంగా ఉండాలనుకుని కోరుకునే వాళ్ళందరూ ఎక్కువ దాన్యం చూసి రెగ్యులర్గా త్రాగుతానంటానికి రీజన్ ఇది అనమాట ఈ బెనిఫిట్ని ఇవ్వడానికి కారణం కూడా ఇక్కడ సైంటిఫిక్గా కనపడుతూ ఉంది ఇంకా అతి ముఖ్యమైన లాభం ఏంటంటే చర్మం త్వరగా ఏజ్ పెరుగుతున్నా ముడతలు పడకుండా రక్షించడానికి ఈ దానిమ్మలో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ ఫైబ్రోబ్లాస్ట్ గ్రోత్ ఫ్యాక్టర్ని ఇంక్రీజ్ చేయటం ద్వారా మీ చర్మం ముడతలు పడకుండా రక్షించడానికి ఉపయోగపడే కొలాజన్ ఎలాస్టిన్ అనే బ్యాండ్స్ ప్రొడక్షన్ బాగా పెంచి ఆ కొలాజన్ బాగా దృఢముగా స్కిన్ని కాస్త ముడతలు పడకుండా రక్షించడానికి హెల్దీగా ఉంచుతుంది అనమాట ఈ కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్ దెబ్బతని అనుకోండి ముడతలు వచ్చేస్తాయి ఈ హెల్దీగా కొలాజన్ ప్రొడక్షన్కి ఈ దానిమ్మ తాగటం వల్ల వచ్చే ఫైబ్రోబ్లాస్ట్ గ్రోత్ ఫ్యాక్టర్ అనేది వల్ల ఈ కొలాజన్ ప్రొడక్షన్ హెల్దీగా ఉంటుంది అందుకని స్కిన్ ఫోల్డ్స్ రాకుండా ముసల్తాన్ వేజ్తో పాటు తెలియకుండా మంచిగా దానిమ్మ చూసి కవర్ చేస్తుంది అనమాట మెయిన్గా ఈ దానిమ్మలో విటమిన్స్ ఎక్కువగా ఉంటుంది ట్యానిన్స్ ఎక్కువగా ఉంటాయి యాంతోసైనిన్స్ ఎక్కువ ఉంటాయి ఎలాజిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటుంది ఇవన్నీ ఏం చేస్తాయి అంటే సన్ రేసెస్ నుంచి అల్ట్రా వైలెట్ రేసెస్ నుంచి స్కిన్ ప్రొటెక్ట్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి అందుకని వల్ల చర్మ సౌందర్యం దెబ్బ తినకుండా రక్షించుకోవడానికి దానిమ్మ ఈ కోణంలో కూడా బాగా ఉపయోగపడుతుంది అందుకని ఇలాంటి స్పెషల్ బెనిఫిట్స్ని పొందగోరు వారు చర్మ సౌందర్యాన్ని పెంచుకోవటానికి దానిమ్మ జ్యూస్ని త్రాగొచ్చు ప్రతిరోజు వన్ ఫిఫ్టీ ఎమ్మెల్ టూ హండ్రెడ్ ఎంఎల్ త్రాగినా చాలు దానిమ్మకాయ వలుసుకున్నట్ల గింజలతో పాటు తీసుకున్న మంచిది దానిమ్మకాయ తొక్కల్ని పౌడర్గా చేసేసి పౌడర్గా చేసి ఆ పౌడర్ని స్క్రబ్బింగ్ లాగా చర్మంపైన కనుక రుద్దుకున్న స్కిన్ సౌందర్యం బాగా పెరుగుతుందని కూడా సైంటిఫిక్గా రుజువైంది కాబట్టి దానిమ్మని ఇలా చర్మ సౌందర్యానికి వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం